Hello all, welcome back to my channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక పౌర్ణమి ఎంత విశిష్టత కలిగిన రోజు అండ్ ఎంత పవిత్రమైన రోజు అనేది మనందరికీ తెలుసు కదా. స్పెషల్గా ఈరోజు అందరూ చేసేది 365 వత్తులు కలిపి దీపాన్ని వెలిగిస్తారు కదా. అంటే ఇక్కడే అర్థమవుతుంది, ఇయర్ మొత్తం దీపారాధన చేయడం కుదరకపోయినా ఈ పౌర్ణమి రోజు అయితే చేసే దీపారాధన అంత విశేష ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతుంటాం కదా. సో ఈరోజు నేను మా ఫ్యామిలీతో కలిసి మా ఇంట్లో తులసి పూజ ఎలా చేశాను, పిండి ప్రమిదలు, ఉసిరి దీపాలు ఎలా పెట్టాను అని చెప్పేసి ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. నాకు యాక్చువల్గా ఏంటంటే ఉసిరి దీపాలు, పిండి ప్రమిదలతో దీపాలు ఎలా పెట్టాలనేది తెలియదండి. నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూసే నేను నేర్చుకున్నానండి. సో ఇప్పుడు నేను చేసే వీడియో కూడా ఇంకా కొంతమందికి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. స్కిప్ చేయకుండా చూసేయండి. సో పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే 5కి లేచి ఇల్లు క్లీన్ చేసుకున్నాక మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేసామండి. ఫెస్టివల్ అంటేనే మనకు ముగ్గులతోనే స్టార్ట్ చేస్తాం కదా. సో ముగ్గులు అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ నేను స్టవ్ పైన ముగ్గు వేస్తున్నానండి. చిన్నప్పుడు మా అమ్మ అప్పుడు స్టవ్ లేదు కాబట్టి కట్టెల పొయ్యిని అలికి ముగ్గు వేస్తుండేది, చాలా బాగుండేది. నార్మల్ ఫ్రైడేస్లో ఎవ్రీ ఫ్రైడే అయితే నేను బొట్లు పెట్టేస్తుంటాను, పసుపు కుంకుమ అలా. ఇంకా ఫెస్టివల్ రోజు అయితే డిజైన్స్ వేస్తుంటాను. ఇక్కడ ఏంటంటే ఇంకా నేను పూజకి సంబంధించిన అన్ని థింగ్స్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ హంసిని చూడండి, 6:30కే లేచిందండి. పాపం చలిలో స్నానం చేసింది, కూర్చుంది. ఇంకా ఎంత క్యూట్గా ఉంది కదా. ఇక నేను గడపలకి ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. సో నాకు పిండితో ముగ్గులు వేయడం అంటే కొంచెం కష్టం అండి. చాక్ పీస్తో అయితే బాగా వేస్తాను డిజైన్స్. సో పిండితో వేయడం అంటే కొంచెం కష్టం అండి. సో నిదానంగా వేస్తాను. ఇది ఎలా వచ్చిందో, ఇది పిండితోనే వేస్తున్నానండి, ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇంటి గుమ్మం ముందు కూడా ఒక ముగ్గు వేసాను చిన్నగా. సో ఇదండి ఫైనల్ డిజైను, గడప దగ్గర అండ్ గుమ్మం ముందు అండ్ అలాగే తులసి దగ్గర కూడా డిజైన్స్ వేసానండి. సో ఇక్కడ విశ్వక్నైతే లేపుతున్నానండి, అస్సలు లేవట్లేదు. అరౌండ్ 7, 6:30 అలా అవుతుంది, లేవమంటే అస్సలు లేవట్లేదు. హంసిని అయితే లేచింది. సో ఇక్కడ మళ్ళీ నేను పూజకి, మార్నింగ్ పూజకి కావాల్సిన థింగ్స్ అన్నీ రెడీ చేసుకొని మట్టి ప్రమిదల్లో ఒత్తులు అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి పూజకి, ఉసిరి దీపాల కోసమని. సో రెడీ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఇంట్లో దీపాలు పెట్టాక టెంపుల్కి వెళ్ళాలి అని అయితే అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజ అంటే ఇలానే చేయాలి అనే రిస్ట్రిక్షన్స్ అయితే ఎక్కడ ఉండవండి. మన పరిస్థితులు, మన కన్వీనియన్స్, మన టైంని బట్టి మనం మనకు నచ్చిన విధంగా ఎలాగైనా చేసుకోవచ్చండి. సో నేనైతే నాకు తెలిసిన విధంగా ఈ పూజ అయితే ఇలా స్టార్ట్ చేశానండి. ప్రసాదాలు అయితే నేను ఏం ప్రిపేర్ చేయలేదండి, ఫ్రూట్స్ పెట్టాను అండ్ కొబ్బరికాయ అయితే కొట్టాను. సో పిల్లలతో ప్రసాదం అంటే టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అందుకే ఏం చేయలేదు. మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా.
మార్నింగ్ అండి పూజ తులసి దగ్గర చేశానండి. ఇంట్లో దీపం పెట్టేశాక తులసి దగ్గర కూడా పూజ చేశానండి. కొబ్బరికాయ కొట్టి ఉసిరి దీపం పెట్టేసి ఇంకా పూజ అయితే చేశానండి. ఇక్కడ 365 వత్తుల గురించి అండి, ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదంటే టెంపుల్లో అయినా పెట్టుకోవచ్చు అండి. టెంపుల్కి వెళ్ళే టైం లేని వాళ్ళు ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు అంట అండి. 65 వత్తులు అయితే ఏం వెలిగించలేదండి, ఎందుకంటే మేము ఇంట్లో పూజ అయిపోయాక టెంపుల్కి వెళ్ళాలి అని అయితే అనుకున్నాము. సో టెంపుల్లో వెలిగించాలి అని అయితే అనుకున్నాము. సో ఇక్కడైతే నార్మల్గానే ఉసిరి దీపాలు పెట్టి తులసి పూజ, తులసి ఉసిరి పూజ అయితే చేశామండి. చేశాక గడపల దగ్గర కూడా దీపాలు అయితే వెలిగించాను. సో యాజ్ యూజువల్ ఇంక ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి కూడా దేవుడికి కూడా మాల వేసి దండం పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడ తులసి దగ్గర వచ్చేసి మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారు. అండ్ పాప కూడా తెలుసు కదా హంసనికి డివోషన్ ఎంత ఉంటుందంటే, సో అక్కడ బుక్ ఉంటే బుక్ తీసుకొని చదువుతుంది. తనకు చదవడమే రాదు, అయినప్పటికీ ఏదో ట్రై చేస్తుంది నన్ను చూసి. సో యాజ్ యూజువల్ ఇక్కడ అత్తమ్మకైతే దీపం పెట్టానండి. ఇది రెగ్యులర్గా జరిగే థింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్లో మేము అరౌండ్ 9 కల్లా వెళ్ళాము. చాలా రష్ అండి అప్పటికి కూడా, అసలు చాలా జనాలు ఉన్నారు. క్యూ లైన్ అయితే ఉందండి. ఇంకెలాగోలాగా దర్శనం చేసేసుకొని కాసేపు టెంపుల్లో కూర్చొని 365 వత్తులు అయితే వెలిగించి ఇంకొచ్చేసామండి ఇంటికైతే. ఇంటికి వచ్చాక పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, జస్ట్ మిల్క్ తాగారు మార్నింగ్ నుండి. వచ్చాక నేనైతే వాళ్ళ కోసం అయితే ఈ పచ్చి పల్లీలు అయితే తీసుకొచ్చానండి మార్కెట్ నుండి బిఫోర్ డే. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ బాయిల్ చేస్తున్నానండి. సో పిల్లలకైతే చాలా ఇష్టమైనవి ఇవంటే. సో ఇక్కడైతే నేను బాయిల్ చేసి పిల్లలకైతే పెట్టాను. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు కాబట్టి ఆకలేసింది. సో నేనైతే ఇక్కడ కుకింగ్ స్టార్ట్ చేశాను. ఆ రోజు అలసందలు టొమాటో కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను మా లంచ్కి, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మేము యాక్చువల్గా. ఈరోజు నేను ఫాస్టింగ్ అయితే ఏమి ఉండలేదండి. ఇంట్లో దీపం అండ్ టెంపుల్కి వెళ్ళొచ్చే వరకు అయితే ఏం తినలేదండి. తర్వాత వచ్చాక మాత్రం లంచ్ చేశాను. ఇక్కడ మా ఈవినింగ్ అనేది టీతో స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నేను టీ ప్రిపేర్ చేస్తున్నాను, ఈవినింగ్ టైం ఇది. సో టీ తాగాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి పూజ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పేసి టీ అయితే ప్రిపేర్ చేశాను. సో ఫ్రెష్ అప్ అయ్యాక మళ్ళీ నేను పిండి ప్రమిదలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది యూట్యూబ్లో చూసి అయితే ప్రిపేర్ చేశాను. సో మీకు కూడా తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి అయితే ఈ వీడియో చేశానండి. ఇక్కడ బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం అండ్ ఆవు పాలు వేసి నేను బాగా కలుపుకొని ఒక 10-15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు ఆ పిండితో ప్రమిదలు చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఎక్కడ కూడా ప్రమిదలు అనేది పగులు రాలేదు. చాలా నీట్గా చాలా చక్కగా వచ్చాయండి. చూస్తున్నారు కదా వీడియోలో. సో చాలా బాగా వచ్చాయి.
ఇక నేను ఈవినింగ్ పూజ కోసం అయితే మళ్ళీ అన్నీ రెడీ చేసుకున్నానండి. మళ్ళీ దీపాలను అన్నింటినీ వాష్ చేసి మళ్ళీ మట్టి దీపాలలో ఒత్తులు పెట్టేసి అండ్ పిండి ప్రమిదలకి నామాలు పెట్టేసి బొట్లు పెట్టేసి ఫ్లవర్స్ ఇంకా అన్నీ అయితే నేను రెడీ చేసుకున్నానండి. 365 వత్తులు కూడా నేను అన్నీ రెడీ చేసుకున్నాను. అండ్ ఇక్కడ బంతిపూలు ఉన్నాయి కదా, సో అవి ఏంటంటే నేను ఇంటి ముందర డిజైన్ కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడ మళ్ళీ గడపలకి ముగ్గులు వేసానండి. ఎలా వచ్చాయో కమెంట్ చేయండి తప్పకుండా. అండ్ ముగ్గులు వేసేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ కోసమే అండి నేను ఆ బంతి పూలని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా డిజైన్ వేసేసి, నాకు పిండితో వేయడం రాదండి, ఇలా చాక్ పీస్తోనే డిజైన్ వేసేసి ఇంకా నేను పువ్వులనైతే పువ్వులతో డెకరేట్ చేయడం అయితే జరుగుతుంది. హంసిని పాపం డిస్టర్బ్ చేస్తుంది, ఎందుకంటే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదా, డిస్టర్బ్ చేస్తుంది. బట్ అయినప్పటికీ ఫైనల్గా నేనైతే బాగానే వేసానండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఈ డిజైన్లో దీపాలు అయితే పెట్టేశానండి గుమ్మం దగ్గర. అండ్ ఈ డిజైన్లో దీపాలు అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ విశ్వకైతే చాలా భయపడుతూ భయపడుతూ కాకర పుల్లలు అయితే కాలుస్తున్నానండి. కాకర పుల్లలని కాల్చడానికి కూడా చాలా భయపడుతున్నాడు. సో ఇక్కడ ఈవినింగ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ తులసి దగ్గర 6 అరౌండ్ అలా పూజ అయితే స్టార్ట్ చేసాము. పిండి ప్రమిదలు అండ్ ఉసిరి దీపాల్లో అయితే దీపారాధన చేసామండి. సో హంసిని అయితే ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయిందండి. మా పక్కనే కూర్చుంది. విశ్వకైతే మా దగ్గర లేడు, కాకపోతే హంసిని అయితే మా పక్కనే కూర్చుంది, ఎందుకంటే తనకి ఇష్టం పూజలు చేయడం అంటే. సో మా పక్కనే కూర్చొని చిన్న చిన్న హెల్ప్స్ అయితే చేస్తూ ఉంది. సో ఇదండి మా ఇంట్లో మేము చేసుకున్న కార్తీక పౌర్ణమి పూజ. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఏదైనా దేవుడికి పూజ అనేది ఇలానే చేయాలి లేదా అలానే చేయాలి అనేది ఏముండదండి. ఎవరి పరిస్థితులు వాళ్ళవి. ఎలా చేసినా ఎలా మొక్కినా దేవుడు ఏమనుకోరండి. వాళ్ళు అలా చేశారు వీళ్ళు ఇలా చేశారు అనుకొని మనం ఎప్పుడూ ఇబ్బంది పడనవసరం లేదు. మనకి కన్వీనియంట్గా మనం పూజ అనేది హ్యాపీగా చేసుకోవాలండి. సో ఇదండి మా ఇంట్లో కార్తీక పౌర్ణమి పూజ. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye.